ఓకేనా? ఇప్పుడు ఈ స్క్రీన్ పాస్వర్డ్ తీయాలి. ఈ స్క్రీన్ పాస్వర్డ్ తీయాలి అంటే ఇక్కడ ఉన్నాయి కదా టూల్స్, ఈ టూల్స్లో ఏదో ఒక టూల్ నా దగ్గర ఉండాలి. ఫోన్కు పాస్వర్డ్ ఉంది కదా, ఫస్ట్ డివైజ్ని ఆఫ్ చేయాలి. లేటెస్ట్ డివైజ్లు ఏవైనా సరే డైరెక్ట్గా ఆన్ బటన్ పట్టుకుంటే ఆఫ్ అవ్వవు. వాల్యూమ్ అప్ బటన్ కానీ డౌన్ బటన్ కానీ పట్టుకొని ఆఫ్ చేయాలి. ఓకేనా? పవర్ ఆఫ్ చేశా. Erase F R P, F R P lock, Gmail account lock తీయడానికి. ఓకేనా? నెక్స్ట్ ఫ్యాక్టరీ రీసెట్. ఓకేనా? ఫోన్ మొత్తం ఫార్మాట్ చేయడానికి. సేఫ్ ఫార్మాట్ కీప్ డేటా, ఇవి అన్ని ఫోన్స్కి ఈ ఆప్షన్ ఉండదు. ఏ ఫోన్కి అయితే సేఫ్ ఫార్మాట్ కీప్ డేటా అని వచ్చిందో దీనికి కొన్ని మోడల్స్కి డేటా పోకుండా పాస్వర్డ్ వస్తుంది. ఓన్లీ స్క్రీన్ లాక్ ఒక్కటే ఓపెన్ అవుతుంది. కొన్ని మోడల్స్కి స్క్రీన్ లాక్ అన్నీ ఫార్మాట్ అయిపోయి ఇంటర్నల్ స్టోరేజ్లో ఉన్న ఫొటోస్ వీడియోస్ మాత్రం మిగులుతాయి. Vivo Y seventy five five G set ఇది. దీనికి ప్యాటర్న్ లాక్ ఉంది. ఫస్ట్ ఆఫ్ చేస్తున్నా. ఫ్యాక్టరీ డేటా రీసెట్ క్లిక్ చేశా. డివైస్ ఎప్పుడైతే కనెక్ట్ చేయమందో ప్లస్ మైనస్ పట్టుకుంటా, వైర్ పెడతా. పద్దెనిమిది సెకండ్లోనే అయిపోయింది ఇది.